పార్లమెంట్లో రిజర్వేషన్లపై చర్చ జరగాలి అంటున్నారు కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్. బీసీలకు న్యాయం జరగాలి అంటే పార్లమెంటు సమావేశాల్లో అన్ని రాజకీయ పార్టీలు ఏకం కావాలన్నారు. ప్రధాని మోదీ, రాహుల్ గాంధీ, నితీష్ కుమార్తో పాటు అగ్రనేతలంతా బీసీల కోసం గళమెత్తాలని విహెచ్ కోరారు.
అన్ని రాష్ట్రాలలో కూడా ఈ కులగణన జరగాలంటున్నారు. దానితో పాటు మా రిజర్వేషన్ పెంచడానికి పార్లమెంటులో ప్రతి పార్లమెంట్ మెంబర్ కూడా దీనికి మద్దతు ఇవ్వాలి. అదేవిధంగా ఎన్డీఏ కూడా నరేంద్ర మోడీ అప్నే ఆప్కు తుమ్ ఓబీసీ బోల్తే మా రిజర్వేషన్కు అన్యాయం జరుగుతుంది, నరేంద్ర మోడీ గారు తప్పనిసరిగా మా రిజర్వేషన్ పెంచాలంటే పార్లమెంట్లో బిల్లు పెట్టాలి. అదేవిధంగా పాపులేషన్ వైజ్ మాకు యాభై పర్సెంట్ పైన ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు ఉన్నారు కనుక వాళ్ళకు న్యాయం జరగాలంటే పార్లమెంట్లో బిల్లు పెట్టాలి. దానికి రాహుల్ గాంధీ గారు మేము పవర్లు వస్తే చేస్తామన్నారు కనుక ఆయన కూడా తప్పనిసరిగా పార్లమెంట్లో దీని మీద పోరాడాలని, అదేవిధంగా నరేంద్ర మోడీ దీనికి మద్దతు ఇవ్వాలని, నితీష్ కుమార్ కూడా ఎన్డీఏ పార్టీ కనుక వాళ్ళ పార్టీలో కూడా ఈ డిస్కషన్ జరగాలి. వచ్చే ఈ పార్లమెంట్ సమావేశంలో ఈ డిస్కషన్ జరగాలి. మాకు న్యాయం జరిగే వరకు మా పోరాటం కొనసాగుతుంది, కొనసాగుతుంది, కొనసాగుతుంది.